నమస్తే వెల్కమ్ టు న్యూస్ నేను చూద్దాం సైబర్ నేరాలను నియంత్రించాలని బీజేపీ నాయకురాలు కీర్తిరెడ్డి హైదరాబాద్ లక్డి కపూర్ రాష్ట్ర పోలీస్ హెడ్ క్వార్టర్లో డీజీపీకి ఫిర్యాదు చేశారు అనంతరం ఆమె మీడియాతో మాట్లాడుతూ సైబర్ నేరగాళ్లు టెక్నాలజీని ఉపయోగించుకుని కోట్ల రూపాయలు దోచుకుంటున్నారని అన్నారు ఫిర్యాదుపై డీజీపీ సానుకూలంగా స్పందించి చర్యలు చేపడతామని హామీ ఇచ్చినట్లు తెలిపారు ఆమె వెంట పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు సో కొన్ని కేసు స్టడీస్ కూడా తీసి వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది ఈ సైబర్ క్రైమ్స్ ముందర ఓన్లీ పిల్లల్ని టీనేజర్స్ ని టార్గెట్ చేసి చేయడం జరిగేది ఇప్పుడు వయసుతో సంబంధం లేదు ఎడ్యుకేటెడ్ పీపుల్ తో సంబంధం లేదు ప్రతి ఒక్కళ్ళు దీనికి ట్రాప్ అవుతున్నారు అలా చాలా ఇప్పుడు అట్లీస్ట్ వన్ ఇన్ టెన్ కేసెస్ మాకు తెలుస్తున్నాయి ప్రతి ఒక్కళ్ళకి కాల్స్ వస్తున్నాయి సిమ్ కార్డ్ నంబర్స్ చెప్పి ఆధార్ కార్డ్ నంబర్స్ చెప్పి రకరకాలుగా ట్రాప్ చేస్తున్నారు అన్ని ట్రాప్ లేడీస్ ఆ పెద్దవాళ్ళు సీనియర్ సిటిజన్స్ హౌస్ వైఫ్స్ ఇలా అందరినీ టార్గెట్ చేసి ఈ క్రైమ్ సైబర్ క్రైమ్స్ జరుగుతూ ఉన్నాయి వాళ్ళ టార్గెట్ ఇలాగా మీ పేరు మీద కొరియర్ వచ్చిందని మీ బ్యాంక్ డీటెయిల్స్ చెప్పడం ఆధార్ కార్డు చెప్పడం ఎంత ఎడ్యుకేట్ చేసినా ప్రజలు కూడా చిన్న చిన్న వాటికి ట్రాప్ అవుతున్నారు మీ కొరి కొరియర్ కొరియర్లో డ్రగ్స్ వచ్చాయని చెప్పడం ఇలా చాలా రకాలుగా వాళ్ళని మేనిపులేట్ చేసి బ్లాక్ మెయిల్ చేసి అమౌంట్స్ ఎక్స్ట్రాక్ట్ చేయడం జరుగుతుంది అది ఒక ఐదు వేల నుంచి తొంభై లక్షల కేసులు కూడా మేము చూశాను వీళ్ళ అంకుల్ ట్వంటీ త్రీ ఇచ్చిన్నారు అలాగా కమ్ అవుట్ ఆల్సో బికాస్ ఆఫ్ సిగ్మా అంటే మేము ఇంత చదువుకొని మేము కూడా ఇలాగా ఇది అయిపోతున్నామే చదువుకున్న వాళ్ళు కూడా దీంట్లో పడిపోతున్నామే ట్రాప్ గా అని సో ఇలా టెక్నాలజీని వాడుకొని ఇంత ఈజీగా క్రైమ్ చేస్తున్నారు సో దీని గురించి కొంచెం కొంచెం గట్టి ప్రాబింగ్ చేయాలా గట్టిగా కొంచెం సబ్ కమిటీస్ వేసి దాన్ని బాగా చేయాలి కొంచెం దీన్ని అరెస్ట్ చేయాలి ఈ ప్రాబ్లమ్ రిక్వెస్ట్ చేయడానికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది దీని వల్ల ఇంకో రిప్రజెంటేషన్ తో సీఎం గారి దగ్గర కూడా పోతున్నాము దీని స్పెషల్ బడ్జెట్ అలొకేట్ చేయమంటాం అని చెప్పడానికి ఎంతో మంది ఇవన్నీ చేసి సూసైడల్ బోర్డు లో కూడా వెళ్తున్నారు సో చాలా మంది ప్రాణాలు పోతున్నాయి ఇది చిన్న ఇష్యూ లాగే చూస్తున్నారు పదేళ్ల నుంచి ప్రభుత్వం పడుకోనుంది కేసీఆర్ గారు ఏం చేయలేదు ఆయన ఫామ్ హౌస్ లో కూర్చోడమే సరిపోయింది ఇక్కడ వచ్చి ఈ సైబర్ క్రైమ్స్ చూసి ఎవరు అంత టెక్నాలజీ ఐటీ అని కేటీఆర్ గారు చెప్తారు మరి ఆయన మరి ఏమి చేయలేదు వాళ్ళకున్న ఫోన్ ట్యాప్ మీద ఉన్న కాన్సన్ట్రేషన్ ఇలాంటి ప్రజలు పడుతున్న సమస్యల మీద లేదు ఈ రోజు ఇన్ని మంది ఇలా అలాడుతున్నారు నాకు తెలిసిన వాళ్ళే ఎంతో మంది కంప్లైంట్ చేస్తున్నారు దీన్ని సీరియస్ తీసుకోవాలా ప్రజల కోసం ఫైట్ చేయాలా ఇలాంటి విషయాలు మేమందరం ఫైట్ చేస్తున్నాం ఇస్తున్నాం రిప్రజెంటేషన్ ప్రజలు కూడా చాలా అప్రుద్ధి అవ్వాలా వాళ్ళు కూడా చాలా రకాలుగా మీ మీడియా ద్వారా కూడా ఎన్నో ఎలా ట్రాక్ చేస్తున్నారన్నది ప్రజల వరకు వెళ్ళాలా చిన్న కాల్ వచ్చినా కూడా వెంటనే పోలీస్ స్టేషన్ కి రిపోర్ట్ చేయాలి కాల్ వచ్చినా వీళ్ళు పోలీసులు పెట్రోల్ పెట్టుకొని కూడా డబ్బులు అడుగుతున్నారు పోలీసు డ్రెస్సులు వేసుకొని లింకులు పంపుతున్నారు ఆ లింక్ షేర్ చేసి మీరు లింక్ ఓపెన్ చేయండి మేము పలానా పోలీస్ స్టేషన్ నుంచి మాట్లాడుతున్నా అని పోలీస్ స్టేషన్ సెటప్ కూడా ఉంటుంది ఒక లేడీ ఉంటుంది పోలీస్ యూనిఫామ్ లో ఒక మేల్ ఆఫీసర్ ఉంటారు ఆఫీసర్ కదా దొంగలు ఉంటారు వాళ్ళు యూనిఫామ్ వేసుకొని మరి ఎక్స్ట్రా సో వాళ్ళ పీపుల్ సైకాలజీ మీద వాళ్ళకి ఏమి ఇష్యూస్ ఉన్నాయి అన్ని వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఏంటి ఇదంతా ఒక స్టడీ చేసి దే టార్గెటింగ్ పీపుల్ సో దిస్ హ్యాస్ టు రీచ్ పీపుల్ దిస్ పీపుల్ హ్యావ్ టు బి అవేర్ ఆఫ్ దిస్ సర్కమ్స్టెన్సెస్ అంటే ఎలా వస్తున్నాయి కాల్స్ అని కరెక్ట్ అయిన వెబ్సైట్స్ నుంచి మీకు రిక్వెస్ట్ రాకుండా ఏ లింక్ ఓపెన్ చేయొద్దు అన్ని లింక్స్ ట్రాప్ లింక్సే ఉంటున్నాయి